దైవమర్మములు సహోదరుడు భక్తి సింగార్య అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవమర్మములు జనవరి పద్దెనిమిది దేవుని మార్గము యథార్థమైనది పద్దెనిమిదవ కీర్తన ముప్పయో వచ్చినం దేవుడు ఎల్లప్పుడూ అంతమును ఆదిలోనే ఎరిగినవాడు ఇది మానవ మాత్రులమైన మనకు అంత సులభంగా అర్థం కాదు అయితే మనం సహనముతో కనిపెట్టినచో దేవుడే మనకు ఆ విషయమును నేర్పించును అనేక సంవత్సరముల వరకు దావీదు ఈ సంగతిని గ్రహించకపోయినప్పటికీ దేవుడు దావీదును ఏర్పరచుకొని పిలిచినప్పుడే అతని పక్షంగా ఉన్నత పరలోక ఉద్దేశములను కలిగి ఉండెను మనం కూడా పశ్చాత్తాపంతో ఆయన ఎదుగుకు మొదటిసారి వచ్చినప్పుడు మనల్ని క్షమించి రక్షించట్లో ఆయనకు గల ఉద్దేశమును ఆయన మనసులోనున్న దానిని గ్రహించలేము ఆ సమయంలో కేవలం క్షమించబడి కడుగబడి శుద్ధి చేయబడి దేవుని ఎదుట నీతి తీర్చబడి విషయమే మనము పట్టింపు కలిగిందుము ఆయన తన మార్గమును మనకు ఆరంభించినప్పుడు కొన్ని పర్యాయములు మనం ప్రశ్నించదుము మరికొన్నిసార్లు ఎదురాడేదము కూడా అయితే దేవుని వాక్యములో మనం చూచినచో వివిధ రకములైన కష్టముల ద్వారా దేవుడు తన మనసును స్పష్టముగాను క్రమముగాను మనకు బయలుపరచుచుండును జీవితంలో అనుభవించిన ప్రతి ఒక్కటి గాఢమైన పరలోక నిత్య అర్థమును కలిగినదిగా ఉండును దేవుడు తన సొంత మార్గంలో తన మనస్సు తలంపు ఏర్పాట్లను అనుసరించి మనల్ని నడిపించుతున్నాడు మనము ఆ విషయములను తర్వాత తెలుసుకుందు అంతవరకు దేవుని మనస్సు నెరుగుటకు మనం ఓపికతో నేర్చుకొనుచొనుండవలను ప్రైజ్అలాడ్